అరికెపూడి కౌసల్యాదేవి గారి కదంబమాల 8వ భాగం చెప్పుకుంటున్నాము. ఆదివారాలు పూర్తిగా ఇంటి దగ్గరున్న ఇద్దరి మధ్య మాటలు అరుదుగానే ఉండేవి. అతడి స్వభావం ఏమిటో ఎంత ఆలోచించినా రమణికి అర్థం కాలేదు. తన ప్రతి కోరిక తీరుస్తున్నాడు, కానీ ముభావంగా ఉంటాడు. కోపమా అంటే అది లేదు. ఎప్పుడు చూసినా అతడి ప్రశాంత వదనంలో చిరుదరహాసం వెల్లువిరుస్తూనే ఉండేది. ఒక సాయంత్రం రమణి అంది, కాస్త అలా ఎటైనా వెళ్ళాలని ఉండదా మీకు? నీకు వెళ్ళాలని ఉందా? సారథి ఎదురు ప్రశ్న ఆమెకు చికాకు కలిగించింది. తిరిగి మాట్లాడలేదు. రా వెళ్దాం, నీకేమైనా చదువుకోవాల్సినవి ఉంటాయేమోనని నేను ఆ ప్రస్తావన తేవడం లేదు. పద బీచ్కి వెళ్దాం అంటూ దారితీశాడు. అంతే, ఆ రోజు మట్టుకే. మళ్ళీ మర్నాటి నుండి మామూలే. రమణి అడుగలేదు. అతడు ఆ ధ్యాస ఉన్నట్టే ఉండేవాడు కాదు. ఆఫీస్ కాగితాలు చూసుకోవటం, లేకపోతే వీధి వరండాలో కూర్చుని వచ్చే పోయే జనాన్ని నిర్విరామంగా తిలకించటం. ఒక ఆదివారం రమణి స్నేహితులు ఇందిరా, కమల వచ్చారు. భర్తకు పరిచయం చేసింది రమణి. చాలా ఆదరంగా మాట్లాడాడు సారథి. వారి మార్కులు, పై చదువుల విషయంలో ఉద్దేశాలు అడుగుతూ చాలా చనువుగా మాట్లాడాడు. కొద్దిసేపు పోయాక మీరు మాట్లాడుకోండి అని తన గదిలోకి వెళ్ళిపోయి సండే స్టాండర్డ్ తిరగవేయసాగాడు. ఓ గంట పోయాక రమణి వచ్చింది అతడి దగ్గరకు. వాళ్ళు నన్ను సినిమాకి రమ్మంటున్నారు అంది. పర్సులో ఉంది డబ్బు, తీసుకో అన్నాడు సారథి తలెత్తకుండానే. రమణి కదలలేదు. అలాగే అతడి కుర్చీ వెనుక ఆనుకుని నిల్చుంది. 2 నిమిషాలు పోయాక సారథి తలెత్తాడు. వెళ్ళు రమణి, నా పర్సులో డబ్బు ఉంది అంటున్న అతడికెందుకో రమణి మొహం అదో మాదిరిగా కనిపించింది. వెళ్ళను, వాళ్ళని పంపించేశాను అంది నేలచూపు చూస్తూ. అర్థం కానట్టు చూశాడు సారథి. మనం ఇక్కడికొచ్చి 2 నెలలైంది. వచ్చిన మొదటి వారంలో 2 సినిమాలు చూసాం. మళ్ళీ ఇంతవరకు చూడలేదు అంది. సారథి వదనంలో ఆశ్చర్యం పడుసూపింది. కిందటి ఆదివారం వెళ్ళావుగా నీ స్నేహితులతోటి. అంతకు ముందు కూడా ఒక వారం ఏదో మార్నింగ్ షోకి వెళ్ళినట్టు నాకు గుర్తు. అది కాదు నేననేది. మరి నీ ధోరణి అర్థం కావటం లేదు. నా దారిని నేను పోవటం, మీ మట్టుకు మీ స్నేహితులతో కులాసాగా తిరగటం విషయం కాదు నేననేది. ఆమె అశ్రువులను బలవంతంగా అదిమి పెడుతున్నట్లు గ్రహించాడు సారథి. కొద్దిసేపు ఊరుకుని, నీ మట్టుకు నీవు వెళ్ళటం అంతవరకే నిజం రమణి. ఆ రోజున నీతో మినహా మరెప్పుడూ ఎక్కడికి వెళ్ళలేదు నేను. ఇల్లు ఆఫీసే నాకు లోకం అన్నాడు మెల్లగా.
తన మాట తనకే తగలడంతో రమణి అభిమానం దెబ్బతింది. ఎందుకంత విరాగిగా ఉంటున్నట్టు ఏనాటి నుంచో అదిమి పెడుతున్న కోపం ఒక్క మాటలో వెలువడిపోయింది. సారథి జవాబివ్వలేదు. ఒక్క రూంలో ఉంటున్న ఇద్దరు మిత్రులం మనం, అంతేనా? అంతకంటే మన మధ్య ఇంకే సంబంధము లేదా? ఎందుకలా ఆవేశపెడతావు రమణి? విద్యార్థి దశలో జీవితం ఎలా ఉంటుంది? చదువు, స్నేహితులు అంతే. అదే లోకం. అంతకు మించి బాధ్యత ఎవరైనా పైన ఉంచబోయినా మనస్సు చికాకు పడుతుంది. స్నేహితులు ఎక్కడికైనా రమ్మంటారు, వాళ్ళ మాట తీసేస్తే బాగుండదు. సరే, చదువు ఒక సముద్రంలాగా ఎంత చదివినా తరగదు. ఇవి కాక నాతో షికార్లకు, సినిమాలకు తిరగడానికి నీకు టైం ఉండకపోవచ్చునని అనుకున్నాను. నీకు వెళ్ళాలని ఉంటే పద వెళ్దాం అంటూ లేచి స్నానాల గదిలోకి వెళ్ళాడు. అతడు తిరిగి వచ్చేసరికి రమణి ఇంకా కుర్చీలోనే ఉంది. శ్రావణ మేఘాలలా వర్షిస్తున్నాయి ఆమె నేత్రాలు. సారథి గమనించి కూడా చలించలేదు. ఆమెను చూడనట్టే దుస్తులు వేసుకోసాగాడు. తన మాటల ప్రభావం ఆమెపై ఎలా పనిచేస్తుందో అతడు ముందే ఊహించాడు. అందుకే అనేసి అక్కడి నుంచి తప్పుకున్నాడు. తిరిగి ఆమెను లాలించి కరిగిపోవలసిన అవసరం నుంచి తప్పించుకోవటానికి. కానీ ఆ ప్రభావం ఇంతసేపు ఉండగలదని అతడు అనుకోలేదు. అతడు చూచి చూడనట్టు తిరుగుతున్నాడని రమణి అనుమానపడింది. కానీ నిర్ధారించుకోలేకపోయింది. అసలప్పుడిక పిక్చర్కి వెళ్ళాలనే కోరిక కూడా చచ్చిపోయింది. కానీ ఇప్పటికే నిగ్రహం లేనిదని భర్త భావించి ఉండవచ్చు. అతడి దృష్టిలో మరీ చులకన కాకుండా ఉండటానికి బలవంతంగా లేచి అతడిని అనుసరించింది. తన చదువు విషయంలో అత్తగారి మామగారి అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలని ఉండేది రమణికి. కానీ సారథి అంతా క్షేమమేనట, ఉత్తరం వచ్చింది అని చెప్పడం తప్ప ఎప్పుడూ ఒక ఉత్తరం కూడా ఇవ్వలేదు ఆమె చేతికి. రమణి గ్రహించుకోగలిగింది, బహుశా అత్తగారు తన విషయంలో నిష్ఠూరపడి ఉంటుందని. పుట్టింటి నుంచి ఉత్తరాలు వచ్చినా అవి కేవలం క్షేమ సమాచారాలు. బహుశా వారికి కూడా తన చదువు అంగీకారం కాదేమో. తర్వాత ఏమైందో 9వ భాగంలో చెప్పుకుందాం. ఉంటానండి.